Srirama జయం. శ్రీరామ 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 అని 3 సార్లు అంటే చాలు, వారికి 1000 సార్లు ఆ రామనామం స్మరించిన పుణ్యఫలం లభిస్తుంది అంటూ రామ ప్రీతికరమైన శ్లోక సంపుటి వివరిస్తుంది. రాముడిని స్తోత్రం చేస్తే సీతారాములు ఇద్దరూ ఆనందపడతారు. రాముడు అన్న శబ్దంలోనే శ్రీ అన్న శబ్దం చేరి ఉండడంతో రమా అన్న శబ్దం కూడా అంతర్భాగంగా ఉన్న కారణం చేత రాముడు సీతా సమేత రామచంద్రమూర్తిగా మనకు దర్శనమిస్తాడు. అలాంటి ఆ రాముడిని గత 15 రోజులుగా స్తోత్రం చేస్తూ వసంత నవరాత్రి ఉత్సవాలలో అంతర్భాగంగా పాడ్యమి నుంచి నవమి వరకు కళ్యాణాలు అనేక క్షేత్రాలలో మహావైభవంగా నిర్వహించగా, పౌర్ణిమ నాడు సైతం ఒంటిమిట్ట దివ్యక్షేత్రంలో పరమాద్భుతంగా ఆ స్వామిని కళ్యాణోత్సవం అర్పించి నిర్వహించి సేవించుకున్న అనంతరం పాడ్యమి నాడు సైతం మహాలక్ష్మి స్వరూపిణిగా అమ్మను ఆరాధన చేసిన తదుపరి ఈనాటి విశేషంగా ఒంటిమిట్ట దివ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని స్వామిని స్మరించుకుందాం. బ్రహ్మోత్సవాలు అంటే ఏమిటి? బ్రహ్మదేవుడు ఎక్కడ ఏ క్షేత్రంలో ఆ దివ్యశక్తి భగవత్ శక్తి నిరూపితం అయినా, కనిపించినా, సాక్షాత్కరించినా, దర్శనమిచ్చినా ఆ దివ్యక్షేత్రంలో బ్రహ్మదేవుడు తొలిసారిగా అర్చన ఆరంభం చేసినటువంటి దివ్య సమయం అని మనకు పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అలా బ్రహ్మదేవుడు తొలిగా పూజ చేసిన ఆ క్షణం అన్న పేరిట బ్రహ్మోత్సవం అనేటటువంటి శబ్దం ప్రచురితమైంది. ఇలాంటి ఈ కథనాలలో, ఈ సందర్భాలలో బ్రహ్మోత్సవం అన్న శబ్దాన్ని మనం స్మరించుకున్నప్పుడు తిరుమలలో బ్రహ్మోత్సవాలు, ఇతర దివ్య క్షేత్రాలలో బ్రహ్మోత్సవాలు స్మరణకు రాక మానవు. బ్రహ్మదేవుడు తొలిసారిగా ఆరాధన చేయడం ప్రారంభం చేసిన క్షణం బ్రహ్మోత్సవాలకు అంకురారోపణ. ఒంటిమిట్ట దివ్యక్షేత్రంలో పాడ్యమి మొదలుగా ఈనాటి వరకు మహావైభవంగా, అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించిన అనంతరం ఈనాడు పరిసమాప్తం అంటూ స్థానిక కథనాలు వివరిస్తున్నాయి. బ్రహ్మోత్సవం ఆరంభం అనగానే ధ్వజారోహణం, విశ్వక్సేన ఆరాధనం, మట్టితో చేసిన పాలికలలో అందులో ఆ మూకుళ్లలో మట్టి పోసి దానిలో నవధాన్యములను నింపి అంకురములు మొలకలు వచ్చే విధంగా పాలికలను సిద్ధం చేసి ఆ పాలికలను అర్చించి గత 15, 16, 17 రోజులుగా ఏ ఏ దివ్యక్షేత్రాలలో ఉండే ఆగమ సూత్రాలకు అనుకూలంగా ఆయా దివ్యక్షేత్రాలలో భిన్న భిన్న అర్చనలు సేవలు నిర్వహించి అందులో అంతర్భాగంగానే కళ్యాణోత్సవాలు, రథోత్సవాలు, అభిషేకాలు, స్నపనాలు, అలాగే గరుడోత్సవాలు, వివిధ వాహన సేవలు ఇవన్నీ కూడా అయిన అనంతరం పరిసమాప్తి అన్న పేరిట అవభృతం అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చక్రతాళ్వారు దివ్య స్వరూపాన్ని, అర్చామూర్తిని పుష్కరిణిలో స్నపనం చేయించడం, భక్తకోటి ఆ పుష్కరిణిలో స్నానం చేయడం లేదా శిరస్సుపై ఆ నీటిని చిలకరించుకోవడం, అంతవరకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ దేవదేవుని బ్రహ్మోత్సవాలు నిర్వహించేటటువంటి విధి విధానాలతో కూడుకున్న పత్రికను ఆహ్వాన పత్రికగా ధ్వజస్తంభానికి ధ్వజ ఆరోహణం అన్న పేరిట మొదటి రోజు ఏ విధంగా వేలాడదీస్తారో, ఎగురవేస్తారో, గరుత్మంతుల వారి సాయంతో లోకాలన్నింటికి ఎలా చాటింపు చేస్తారో ఆ ధ్వజారోహణాన్ని, ధ్వజాన్ని, ఆహ్వాన పత్రికను ఈ పరిసమాప్తం అనేటటువంటి రోజున ఉపసంహరిస్తారు, అవనతం చేస్తారు, దించి వేస్తారు. ఇదే బ్రహ్మోత్సవాల పరిసమాప్తి అనేటటువంటి సందర్భంలో నిర్వహించేటటువంటి ఘట్టం. మన ఇంటిలో శ్రీరామచంద్రమూర్తుల వారి చిత్రపటాన్ని చక్కగా కడిగి తుడిచి శుభ్రంగా పుష్పమాలికల చేత అలంకరించి దీపాల చేత ఆ స్వామిని ఆనందపరిచి స్వామి సన్నిధానంలో బెల్లం పానకం, వడపప్పు, అరటిపళ్ళు వీటిని నివేదనగా సమర్పించి ఆ తదుపరి ఇంటిల్లిపాటికి ఈ ప్రసాదాన్ని వితరణ చేసిన ఎడల రామ అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. శ్రీరామాయణం 648 సర్గలతో 7 కాండలతో అతి విస్తృతంగా మనమంతా పారాయణం చేస్తున్నటువంటి వాల్మీకి మహర్షి కృతమైనటువంటి రచన. జాతే జగతి వాల్మీకౌ అని ఆ మహర్షికి పేరు. అలాగే వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాతాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. అలాంటి ఆ రామచంద్రమూర్తిని స్మరించుకుందాం. ఒంటిమిట్ట క్షేత్రంలో మహావైభవంగా నిర్వహించేటటువంటి బ్రహ్మోత్సవాల పరిసమాప్తి ఘట్టాలను జ్ఞాపకం తెచ్చుకుందాం. రామానుగ్రహంతో అందరి క్షేమం కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.